Hello, welcome to our channel. ఒక సోదరుడు చాలా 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 చక్కగా మాట్లాడాడండి. వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మనపైన కూడా ఉంది. ఆ సోదరుడు ఏం మాట్లాడాడో ఒకసారి వినిపిస్తాను. దానికంటే ముందు కూడా పాలనను గాలి కొదిలేసి ప్రజల మంచి చెడుల్ని పట్టించుకోవడం మానేసి డైవర్షన్ పాలిటిక్స్ ఆడుకుంటూ దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తూ దేవుణ్ణి రోడ్డు పైన నిలబెడుతున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏమనాలండి? మౌలిక సదుపాయాల కల్పన, విద్య, వైద్యం, ఆరోగ్యం, మెరుగైన వసతులు కల్పించాలన్న ధ్యాస లేకోకుండా మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తూ ఉంటారు. ఈ రెండేళ్లలో మెడికల్ కాలేజీల్లో ఒక్క ఇటుక కూడా పడలేదండి. మేము కంప్లీట్ చేసిన మెడికల్ కాలేజీలు కాకుండా మిగతా ఒక్క ఇటుక కూడా పడలేదు. రైతులకు ఇవ్వాల్సిన 40,000 రెండేళ్లలో ఇచ్చారండి, ఒక 10,000 ఇచ్చారు మమ అన్నారు. అసలు గ్యాస్ సిలిండర్లు ఎవరికి వస్తున్నాయో ఎవరికి రాలేదో కూడా అర్థం లేదు. ఆడబిడ్డ నిధి అన్నారు 1500, ఎక్కడికి పోయిందో తెలియదు. 50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు 4000 పెన్షన్ అన్నారు, దాని ఊసే లేదు. ఒక్కటంటే ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చిన పాపాన పోలేదు రెండేళ్లుగా. నిరుద్యోగ భృతి ప్రతి నెల 3000 అన్నారు, ఎంతమందికి వచ్చిందో మీరే చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు షణ్ముఖ వ్యూహంలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో 500 మందికి సంవత్సరానికి 10 లక్షలు ఇస్తా అన్నాడు. ఎంతమందికి అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఇప్పటికి 1000 మందికి వచ్చిండాలి. ఎంతమందికి వచ్చిందండి షణ్ముఖ వ్యూహంలో భాగంగా 10 లక్షల రూపాయలు ఒక్కొక్కరికి? ఒక్కటంటే ఒక్కటి వారు నెరవేర్చారా? ఏదీ లేదు. లడ్డులో జంతు కొవ్వు అని ఒకరోజు, పామాయిల్ అని ఒకరోజు, లేదు లేదు ఇక టాయిలెట్ క్లీనర్లు కలిశాయి అని చెప్పేసి ఒకరోజు భక్తుల్ని బాధ పెట్టడం కాదా అండి? చంద్రబాబు నాయుడు ఎక్కడ నువ్వు చూసావు చంద్రబాబు నాయుడు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటే న్యూస్ పేపర్లో చూసా అంటాడు. వ్యవస్థ నీ దగ్గర ఉంది, నీ చెప్పు చేతుల్లో అధికారులు ఉన్నారు, ఇంట్రాగేషన్ టీమ్స్ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్స్ టీమ్స్ ఉన్నాయి. నువ్వు ఏదైనా నువ్వు ఇన్వెస్టిగేట్ చేయించి పేపర్లకు ప్రపంచానికి చెప్పాలన్నా, పేపర్లో ఎవడో పనికి మాలినోడు బొగడగాడు రాసుకునే దాన్ని ఆ పేపర్లో కూడా కాదు, ఆ ఆర్తనాదన మూర్తి చెప్పిన దాన్ని నెత్తికెత్తుకొని టాయిలెట్ క్లీనర్ ఉంది అంటాడు. మనం ఆధారాలతో సహా చూపించాం. 8,900 కేజీల యాసిడ్ స్లరీ లబ్సాను కొనుగోలు చేశారు అంటే దాని అర్థం లడ్డులో కలిపారని కాదండి. మెషినరీ క్లీనింగ్కి వాడతారు. ఒక పెద్ద ప్లాంట్ ఉందంటే వాళ్ళు తెచ్చిపెట్టుకుంటారు, ఒక సంవత్సరం రోజులు రెండేళ్ళు దాన్ని వాడతారు. What ever it is, అది కరెక్ట్గా మనకు డీటెయిల్స్ తెలీదు. అది సిట్లో ఉంటే ఆ విషయాన్ని కూడా నేను చెప్పేవాడిని. సిట్లో ఎక్కడ కూడా లడ్డులో టాయిలెట్ క్లీనర్ కలిపారని లేదు. మూర్తి గారు స్టార్ట్ చేశాడు, సారీ అండి, మూర్తి గారు స్టార్ట్ చేశారు. ఇంకా ఎన్ని రోజులని వీళ్ళని మర్యాదగా పిలుస్తాంలేండి. స్టార్ట్ చేశారు. ఇంకా దాన్ని చంద్రబాబు గారు అందుకుని న్యూస్ పేపర్లో చూసే అంటాడు. ఇంకెంతకంటే దౌర్భాగ్యం, దిగజారుడుతనం ఇంకోటి ఉండదు. సో ఒకసారి ఆ సోదరుడు ఏం చెప్తున్నాడో వినండి.
కూటమి ప్రభుత్వాన్ని ఓటేసి చాలా పెద్ద తప్పు అని చేశాను, చాలా పెద్ద తప్పు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన చేసే మంచి పనులు డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాడు, డబ్బులు నాశనం చేసేస్తున్నాడు అని ఫీల్ అయ్యాను తప్ప ఆయన ఆ ఒక్క విషయంలో కొంచెం నెగిటివ్గా ఉన్నాడు, ఉన్న విషయంలో అన్ని ప్లస్ పాజిటివ్. అసలు మీరు ఏం చేస్తున్నారు నాకేం అర్థం కావడం లేదు. ఇప్పుడు ప్రజెంట్ మా ఊర్లో రేషన్ బియ్యం రావాలంటే 1 కిలోమీటర్ వెళ్ళాలి, పెన్షన్ తెచ్చుకోవాలంటే కిలోమీటర్ వెళ్ళాలి. అదే ఆయన పరిపాలన ఇంటికి కాలేజీకి వచ్చేస్తుంటే గడప గడప కంటే ఇంటికి వచ్చేస్తుంటే బియ్యం, రేషన్ కూడా ఇంటికి వచ్చేస్తుండేది, పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చేస్తుండేవారు. మొన్న మొన్న క్యాస్ట్ ఇన్కమ్ చేద్దామంటే ఆడి ఎంఆర్ఓ చుట్టూ తిప్పి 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 20 రోజులు తిప్పిన తర్వాత పెట్టాడు సంతకం వాడు. అదే ఆయన పరిపాలన అయితే వాలంటీర్లు పట్టుకెళ్ళి చేయించి ప్రభుత్వం మన కాళ్ళ దగ్గర ఉండేది. అది పరిపాలన అంటే మీరు ఏం పరిపాలన నాకేం అర్థం కావడం లేదు. మీ నిర్లక్ష్యం వల్లే మన కాకినాడ జీజీహెచ్ హాస్పిటల్లో ప్రెగ్నెంట్ లేడీ చనిపోయింది. తర్వాత చనిపోయిన తర్వాత నువ్వు ఏం ప్రకటించినా అనవసరం, చనిపోక ముందే నువ్వు ఎలక్ట్ అవ్వాలి. ప్రభుత్వం నిర్లక్ష్యమే కదా అది. ఇదేనా పరిపాలన అంటేని? 2029లో రావు రావు, జగనే వస్తాడు 2029లో 100% ఇంకో విషయం, జగన్ వస్తాడు ఓడిపోవడం ఇంకా. ఎందుకంటే జనాలకు బాగా అర్థమైంది జగన్ ఏం మిస్ అయిపోయాం, అసలు ఎలాంటి దేవుని వదులుకున్నాం అన్నది. ఇంకా ఆయనకు ఓటమి ఉండదు. ఎందుకంటే మీరు చేసే దరిద్రమైన పరిపాలన ఎంత దరిద్రమైందంటే, జనాలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, జనాలు ఉన్నారు, 4 కోట్ల మంది జనాలు ఉన్నారు, వాళ్ళు పట్టించుకోండి కాస్త. ఆయన కరెంట్ జనాలు డబ్బులన్నీ ఇచ్చాడు, టైం టు టైం పెన్షన్ రాయాడు. ఇప్పుడు ఈ నెల అయింది, నువ్వు పెన్షన్ రాసావా, లాస్ట్ చేసి పెన్షన్ రాద్దాం, వాళ్ళ పడి ఎడతారులే అని. మీ కన్నా చెత్త ప్రభుత్వం ఎక్కడ ఉండదు. నేను చెప్తున్నాను, ఇంకేం మీ జీవితంలో రావరా బాబు. నువ్వైతే సీఎం అయితే అవ్వ సమస్య లేదు.
వాస్తవిక ప్రపంచంలో ఉంటూ వాస్తవాల్ని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేశాడు ఆ సోదరుడు. Hats off. ఇక్కడ ఏవి కూడా మనం ఏదో విమర్శ చేయాలని చేసినట్లు లేదండి. అబ్బాయి చెప్పింది అన్నీ కరెక్టే. ఇంతకుముందు వాలంటీర్ వ్యవస్థ బాగా పనిచేసేది. ఎక్కడైనా గ్రామాల్లో ఒక డాక్యుమెంట్ కావాలన్నా, ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇంకా లేకపోతే ఏదన్నా ల్యాండ్ ఇష్యూస్ ఉన్నా ఏమున్నా కానీ వాలంటీర్లు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళు పనిచేశారు. వ్యవస్థ అనేది గాడిలో పడినదండి. నీకు పెన్షన్లు ఎవ్రీ ఇయర్ పెంచుకుంటూ పోయారు జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు 2019 చూస్తే 2024 వచ్చే లోపల డబుల్ అయ్యాయండి పెన్షన్లన్నీ. జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ వచ్చింది. అసలు ఒక కిలోమీటర్ వెళ్ళాలి రేషన్ కోసము, లేకపోతే ఒక కిలోమీటర్ వెళ్ళాలి పెన్షన్ కోసము, ఎక్కడ వ్యవస్థ అనేది నడవట్లేదండి. వ్యవస్థ అనేది తెలుగుదేశం వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఊ అంటే పెన్షన్లు ఇస్తాం, ఊహు అంటే పెన్షన్లు ఇవ్వము, లేకపోతే ఏవైనా మీరు పథకాలు కావాలా ఇంకోటి కావాలంటే మా కాళ్ళ దగ్గరకు పడాలి, మీరు మా కాళ్ళ దగ్గరకు వచ్చి అడుక్కోవాలి. ఇది అండి ఇప్పుడు వ్యవస్థ. వ్యవస్థ అనేది నిర్వీర్యం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ అబ్బాయి ఓపెన్గా చెప్పాడు, నేను అది కూడా చూపించాను. ఏమన్నాడు? ఏదో పథకాలు ఇస్తున్నాడని నెగిటివ్ వచ్చిందని. పథకాలు ఊరికే ఇవ్వరండి. అక్కడ కూడా అర్హులైన వాళ్ళకే ఇచ్చాం. వాళ్ళ జీవన విధానాలు మెరుగుపడాలని పథకాలు ఇచ్చారు. ఆ పథకాలు ఇస్తే ఆ డబ్బులు మళ్ళీ రొటేట్ అయింది. కోవిడ్ టైంలో ఎంతగా ఉపయోగపడిందంటే ప్రతి ఒక్క వ్యాపారస్తుడు గుండెల మీద చేసుకుని, వ్యాపారస్తులు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయకపోతే కోవిడ్ టైంలో వ్యాపారాలు నిలబడేటివా? ఎన్నో లక్షల కుటుంబాలు చిన్నాభిన్నమయ్యేటివి. ఆ మనీ సర్క్యులేట్ అవుతుంది. ఆ సర్క్యులేట్ అయిన మనీతో ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు. అవేమి కూడా ఎలక్షన్స్ అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తానది కాదండి. ఎలక్షన్స్కి ముందే మేము ప్రామిస్ చేసాం. ఆ ప్రామిస్ చూసే ప్రజలు ఓటేశారు. ఆ ప్రకారమే మేము ఇచ్చాం. అండ్ అంతా చేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు 3,32,000 కోట్లు. చంద్రబాబు గారు 20 నెలల కాలంలో 3,12,000, 3,14,000 అప్పు చేశారు. త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో చేసిన అప్పు వీళ్ళు 3 ఏళ్లలో, సారీ 2 ఏళ్లలోనే దాటేస్తున్నారు. అదొక రికార్డు. పాలన ఏమైనా సక్రమంగా ఉందంటే అస్తవ్యస్తంగా ఉంది పాలన. నేను చెప్పడం కాదండి, సామాన్య వ్యక్తి అతను చెప్తున్నాడు, నేను కూటమికి ఓటేశాను. కానీ ఒక మంచి మాట అన్నాడండి. ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసాం కదా, చూసినప్పుడు ఏదో ఊహించుకున్నారు, లేకపోతే ఏదో పప్పు బెల్లాల్లాగా అన్నారు. వాటి ఎఫెక్ట్ ఏందన్నది ఇప్పుడు తెలుస్తుంది ప్రతి ఒక్కరికి. నాడు నేడు కింద స్కూల్స్ బాగు చేయడం కానీ, గ్రామీణ వ్యవస్థలను తీసుకురావడం కానీ, ఆర్బీకే సెంటర్లు, లేకపోతే విలేజ్ హెల్త్ క్లినిక్లు, సచివాలయాలు, స్కూల్స్ బాగు చేయడము, గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడము, ఇవన్నీ కూడా ఇప్పుడు అవి ఎఫెక్ట్ చూపిస్తున్నాయండి. ఏం మిస్ అవుతున్నాం అన్నది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే 5 ఏళ్ళు కాదండి, ఇంకా ఎల్లకాలం వారే ఉండరు. ఎందుకంటే రిఫార్మ్స్ తీసుకొచ్చారండి, సంస్కరణలు తీసుకొచ్చారు, వ్యవస్థల్ని గాడిలో పెట్టారు. ఎక్కడ కూడా రూపాయి వృధాగా పోకుండా, tax payers money, Jaganmohan Reddy గారి సొంత మనీ కాదు, ట్యాక్స్ పేయర్స్ మనీ ఒక్క రూపాయి కూడా వృధా కాకోకుండా కాపాడిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్యాక్రాంతం కాకుండా కష్టపడి సంపాదించిన పైసా దానికి విలువ ఉండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తాపత్రయపడ్డారు. ఎలక్షన్స్ ముందు గెలుపు ఓటం పక్కన పెట్టండి, నేను చూస్తున్న నా ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులు అన్నిటిపైన ఇప్పుడు నాకు అవగాహన ఉంది. 2028 జనవరిలో 250 రూపాయలు, 2029 జనవరిలో 250 రూపాయలు పెంచుతా అని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉందంటే అది ప్రజల మీద ప్రేమతో, ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉండాలన్న ఒక ఈ ఐడియాతో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు నేను 4000 ఇస్తా, ఫస్ట్ డే నుంచి ఇస్తున్నా అది ఇదని బొంకినారు కదా, దాదాపు 5-6 లక్షల పెన్షన్లు తీసేశారు. ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలేదండి. రోజుకు ఎంతోమంది చనిపోతుంటారు, వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళకి ఇవ్వాలి కదండి. ఎంతోమంది మళ్ళీ ఎలిజిబిలిటీ ఉన్న పెద్దవారు అంటే వృద్ధులు వస్తూ ఉంటారు. 60 ఏళ్ళు దాటుతాయి, 65 ఏళ్ళు దాటుతాయి, whatever the criteria they have, దాంట్లో ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్న వాళ్ళు చాలామంది వస్తారు. ఎవరికి ఇవ్వలేదండి. ఓవరాల్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు 3000 ఇచ్చేటప్పుడు ఎంత ఖర్చు పెడుతున్నారో ప్రభుత్వం ఇప్పుడు నాకు తెలిసి పెన్షన్ల కోసం అంతకంటే తక్కువే ఖర్చు పెడుతుంది. ఇంకా ఏదో ఇస్తున్నామని డబ్బాలు కొట్టుకోవడం చెప్పాడు కదా అబ్బాయి, లాస్ట్లో మళ్ళీ 6 నెలల ముందు ఇస్తాము, వాళ్ళే గొర్రెల్లాగా మాకు ఓట్లు వేస్తారన్న నమ్మకం వాళ్ళని. వీటన్నిటినీ కప్పిపుచ్చటానికి, వీటన్నిటినీ తొక్కి పెట్టడానికి లడ్డు వ్యవహారం ఫినాయిల్ కలిసింది, హార్పిక్ కలిసింది, టాయిలెట్ క్లీనర్లు కలిసినాయి. ఇంకా ఇంకా ఏం చెప్పాలండి. బాధ అనిపించేది ఏంటంటే ఇటువంటి మాటలు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి తగవండి. పవన్ కళ్యాణ్ అంటే చదువు సంధ్య లేదు, ఇంకా ఇంటర్ ఫెయిల్, ఏం తెలియదు, ఏ ఎండకా గొడుగు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. అతనికి ఏమనేది రాజకీయంగా ఏమనేది తెలియదు, అతను రాజకీయ నాయకుడే కాదనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు నేను 45 ఏళ్ళ ఇండస్ట్రీ, నేను 15 ఏళ్ళ ముఖ్యమంత్రి అంటాడు కదా. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి నుంచి అంటే ఫ్రస్ట్రేషన్లో మాటలు వస్తున్నాయి, ఇంకెలా కవర్ చేసుకోవాలి మనం అని చెప్పేసి టాయిలెట్ క్లీనర్లు అంటాడు. మీరే ఆలోచన చేయండి ఒకసారి.